ప్రభుత్వ పథకాలు వాటి మీద మీ స్పందన ఏంటి?
ప్రభుత్వ పథకాలు అంటే ఏముంది, మాకు అమ్మఒడి ఒకళ్ళకి వచ్చింది అంతే. ఇంకా ఇద్దరు ఒకళ్ళకి వచ్చింది ఒకసారి గ్యాస్ సిలిండర్ ఒకళ్ళకి వచ్చింది ఒకసారి మటుకు గ్యాస్ డబ్బులు ఒకసారి వేశారు.
ఎంతమంది ఉన్నారు మీకు పిల్లలు? ఇద్దరికి పడలేదు.
ఏం చెప్తారు వాళ్ళు, ఏదో చెబుతుంటారు, మనం పని మనకొని తిరగలేము. ఇప్పుడు నాకు కుదరదు బయటికి వెళ్ళటానికి, ఏదో మనం పట్టించుకోలేదు, అదంతా మామూలే.
గ్యాస్ కూడా కొంతమంది ఇప్పటికి 2 సార్లు ఇచ్చారు.
నాకు ఒక్కటే వచ్చిందండి, ఒకసారి పడింది. సంవత్సరానికి 3 అన్నారు గారు చెప్పారు. మరి ఎందుకని ప్రాబ్లం, మళ్ళీ బయట వాళ్ళ ప్రాబ్లం లేకపోతే ఏంటని మరి ఫండ్ ప్రాబ్లం తెలియదు. ఒకసారి నాకు వచ్చింది, ఒకసారి వచ్చింది అమౌంట్. అది
మొదటిసారి గ్యాస్ పడిన వాళ్ళు మొత్తం మనీ గవర్నమెంట్ దగ్గర మిగిలిపోయిందండి. సాంకేతిక కారణాల వల్ల కొన్నిట్లో పడలేదు.
ఏమో తెలియదు మరి, మాకైతే ఒకసారి వచ్చింది. ఒకసారి నేను వాళ్ళు కట్టేసి అయ్యే డబ్బులు వాళ్ళు కట్టేసా గ్యాస్ వాళ్ళకి, ఏజెన్సీకి. అంతా బాగానే ఉంది. ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడు సపోజ్ మన వర్షాలు వచ్చినాయి, విజయ బాబు గారు ఏం చెప్పారు, మెయిన్ ఓపెన్ చేసేది రైతు బజార్లు, కూరగాయలు, మెడికల్ షాపులు, మిల్క్ ప్రొడక్ట్ అవి తీసి పెట్టమని ప్రత్యేక న్యూస్ చెప్పారు. నేను విన్నాను, చూశాను, బాగానే ఉంది. ప్రభుత్వ యంత్రాంగం కూడా చేస్తున్నారు, బాగానే ఉంది. కొన్ని బాగానే ఉంది, కొన్ని బాగోలేదు. వర్షాలు అప్పుడు డైలీ నేను న్యూస్ చూస్తూనే ఉంటా. ప్రత్యేకంగా చెప్పారు బాబు గారు, పోలీస్ యంత్రాంగం విజయవాడ ప్రత్యేకంగా చూడండి అని చెప్పారు. మిల్క్ ప్రోడక్ట్, మెడిసిన్, ఇది వెజిటేబుల్ తీసి ఉంచండి అని. అందుకని ఆదివారం కూడా షాపులు పెట్టించారు. బాగానే ఉంది. కొన్ని బాగానే ఉంటున్నాయి, కొన్ని బాగుంటలే అని మనం విమర్శించకూడదు. వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు చేస్తున్నారు, అది విషయం. నేను ఆ ప్రభుత్వాన్ని కించపరచట్లేదు, ఈ ప్రభుత్వాన్ని నేను పొగడతలేదు. అందరూ సమానంగానే చేస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇదిగా చేస్తున్నారు. అది
అంటే రైతులను ఆదుకోలేదని చెప్పి విమర్శలు చేశారు ప్రతిపక్షాలు.
ఆదుకున్నారు, వీళ్ళు వెళ్తున్నారు కదా. ఇప్పుడు పవన్ గారు కానీ, ఇప్పుడు సీఎం గారు కానీ పొలాలకు వెళ్ళి రైతులు చూస్తున్నారు. కొంతమందికి ఇప్పుడు నష్టపోయిన పరిహారం కట్టమంటున్నారు, కడుతున్నారు కదా. ఇంకా ఆదుకునేది ఏంటి?
అంటే గత ప్రభుత్వంలో సెట్ వేసుకున్న జగన్ గారు ఇప్పుడు పొలాల్లోకి దిగారు, ఎక్కువ పట్టించుకుంటున్నారు రైతులు అనుకుంటున్నారా?
దిగుతున్నారు ఇప్పుడు జగన్ గారు దిగుతున్నారు, పవన్ గారు దిగుతున్నారు, ఇప్పుడు చంద్రబాబు గారు కూడా సపోజ్ మన బీసెంట్ రోడ్లో వచ్చారు బాబు గారు. ఏంటి అమ్ముతారు, చిన్న చిన్న అమ్ముతారు కదా ప్లాస్టిక్ ఐటమ్స్ ఇవన్నీ. జిఎస్టీ ఎలా ఉంది ఏంటమ్మా అని మామూలుగా భోజనం చేసి అయితే మాట్లాడుతున్నారు. బాగానే ఉంది పాలన, బాగానే ఉంది, అది బాగానే ఉంది. కొన్ని ఇప్పుడు నేను కూడా ఇప్పుడు లోకేష్ గారి కాడికి వెళ్తే ఏదైనా ప్రాబ్లం ఉందనుకో చెప్తారు, ఇటు సైడ్ ఏంటంటే పని చేసి పెడుతున్నారు. ఆయన కూడా వాళ్ళ చేతనైనా సాధ్యమైనందుకు చేసేస్తున్నారు పనులు కూడా. ఏ చిన్న పని ఉండే కానీ మనం వెళ్ళి మాట్లాడొచ్చు, తప్పేముంది అక్కడ. వాళ్ళు ఫ్రెండ్లీగానే మాట్లాడుతున్నారు సీఎం గారు కూడా, బాబు గారు కానీ లోకేష్ గారు కానీ. పవన్ గారు అయితే నేను కలవలేదు ఎంతవరకు, బాబు గారిని కలిశాను.
అంటే వెళ్ళి వాళ్ళందరి పనులు అవ్వట్లేదని చెప్పి విమర్శలు వస్తాయి.
ఎందుకు అవ్వండి, ఇప్పుడు అయ్యేదైతే అవుతాయి. ఇప్పుడు మన పనికి మాలిన పనులు అప్లై చేసుకుంటే ఎట్లా అవుతాయి? ఇప్పుడు దానికి మన అర్హులు అనుకో అవుతుంది, మన అర్హులు అయితే పని అవుతుందండి, అర్హులు కాకపోతే ఎట్లా అవుతుంది చెప్పండి?
ఇప్పుడు ప్రభుత్వ వైద్యశాలకు వెళ్తే కనుక డబ్బులు పెట్టి చేయించుకోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అది వాస్తవం కాదు, కానీ వాళ్ళు అలా చెప్తున్నారు.
లేదు, అంటే లేదు, బాగానే చూస్తున్నారు ప్రభుత్వ హాస్పిటల్. ఎప్పుడు వెళ్తున్నా బాగానే. మన నాకు మెడిసిన్ కావాల్సి వచ్చింది ఎలర్జీకి సంబంధించి, నెట్ సంగతి అన్న ఉన్నాయి ఇచ్చేశారు. నేను 2 అడిగాను, 4 ఇచ్చారు వాళ్ళు, బాగానే ఉంది. అంటే ఆరోగ్యశ్రీ లేకపోవడంలో కొంచెం ఇబ్బందిగా ఉందంటే మన మామయ్య గారికి యాక్సిడెంట్ అయింది, 2 లక్షలు అయినాయి, వీళ్ళు సొంత డబ్బులు పెట్టుకోవాల్సి వచ్చింది, పెట్టుకున్నారు.
ఆరోగ్యశ్రీ నడుస్తూనే ఉందండి. అంటే బకాయిలు చెల్లించకపోవడం వల్ల వాళ్ళు చేయట్లేదు.
అదే ఏదైనా కానీ ఇప్పుడు ప్రజెంట్ లేదంట, తీసేశారంట. ఇప్పుడు మన మా మామయ్య గారి పిడుగురాళ్ళ యాక్సిడెంట్ అయింది, 2 లక్షలు బిల్ అయింది. వీళ్ళేం చేసుకుని పని చేసుకుంటేనే ఇది పాపం వాళ్ళు ఏం కట్టించలేకపోయారు. ఏంది ప్రాబ్లం అంటే సంగతి తీసేశారంట అని అన్నారు. సరే, ఆ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ బకాయిలు ఉంటే మరి వాళ్ళు మటు కట్టా ఉంచుతారు. బయట వైద్యపరంగా బాగానే చేస్తున్నారు, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినా కానీ ఎక్కడికి వెళ్ళినా బాగానే ఉంది. కాకపోతే ఫ్రీ బస్ ఒకటి ఇబ్బందికరంగా ఉంది. మెయిన్ నేను ఎప్పుడు చూడలేదు విజయవాడలో పిడుగురాళ్ళ, చీరాల, వినుకొండ ఈ బళ్ళన్నిటికీ ఒక్కొక్క బండికి వచ్చేసి 20-30 మందే ఉంటారు. ఏ బండికైనా వెయిటింగ్ 100-150 మంది ఉంటున్నారు. ఇప్పుడు ఆ మనుషులు సంక్రాంతి, దసరా అప్పుడు ఉండేవాళ్ళు. ఇప్పుడు ఒక్కొక్క బండికి 100-150 మంది ఉంటున్నారు, నిలబడి ఖాళీ లేదు అసలు. మన నేను పెదనందిపాడు వెళ్ళి వచ్చాను. వెళ్ళేటప్పుడు నిలబడి, వచ్చేటప్పుడు నిలబడా. జ్వరం వచ్చింది ఇప్పుడు 2 రోజులు ఆ ప్రయాణానికి. ఇప్పుడు నాకు జ్వరం వచ్చినట్టుంది 2 రోజుల నుంచి, ఒళ్ళు నొప్పులు వచ్చాయి. ఈ కొంచెం అయితే బాగోలేదు. కొంతమంది పని అండా లేకపోయినా ఉచితార్థంగా బయలుదేరుతున్నారు ఆడవాళ్ళు. అదైతే నాకు నచ్చే సాటిస్ఫాక్షన్ కాదు, నాకు నచ్చలేదు. మరి మీరు అనుకుంటారా కానీ అది
అంటే ఫ్రీ బస్సు ఖచ్చితంగా ఫ్రీ బస్సు ఏమైనా మార్పులు చేయాలంటే ఫ్రీ బస్సు ఉండకూడదంట.
ఫ్రీ బస్ ఉండొచ్చు, కాకపోతే ఇప్పుడు మరి లేడీస్ ఇబ్బంది పడుతున్నారు. టికెట్లు కొనుక్కున్న వాళ్ళు కూడా నిలబడాల్సి వస్తుంది. టికెట్ లేని వాళ్ళు దర్జాగా ఉంటున్నారు వాళ్ళు, అది ప్రాబ్లం. ప్లస్ ఫ్యామిలీలకి కొంచెం పిల్లలు కానీ లేడీస్ కానీ పెద్ద వయసు వాళ్ళు కానీ వాళ్ళకి కూడా ఇబ్బందిగా ఉంటుంది నడవడానికి. మొన్న గుంటూరులో ఒక బండి కింద పడేవాళ్ళు పాపం, నేను చూస్తూనే ఉండా. కండక్టర్గా రాకండి ఆగండి అంటే బండి కింద పడేవాళ్ళు, సమయానికి పడలేదు, పెద్ద వయసు ఆయన. మరి చనిపోతే పరిస్థితి ఏంటండి? ఈ ఫ్రీ బస్సు వల్ల నెట్టుకుంటున్నారు. ఓకే, నా ఫ్రీ బస్ అనేది నచ్చలేదు మెయిన్. ఈ ప్రభుత్వం నేను ఇంతకుముందు సీఎం బాబు గారు సీఎం ఉన్నప్పుడు వచ్చాను, ఆయన మామూలుగా విడిగా కలిసి 3 సార్లు కలిశాను. వ్యక్తిగతంగా బాగానే మంచి మనిషి బాగానే ఉన్నారు. కాకపోతే ఈ ఫ్రీ బస్ అనేది నాకు నచ్చలేదు. నేను ప్రభుత్వానికి కించపరచట్లేదు.
చెప్తారా బాబు గారిని కలిస్తే ఫ్రీ బస్సు
ఏం చెబుతావు ఇప్పుడు పెద్దవాళ్ళు, మనం ఏం చెబుతాం అప్పుడు? వాళ్ళు అందరు పెద్దవాళ్ళు కలిసే కదా మాట్లాడుకొని చెప్పేది, మనం ఏం చెబుతాం ఆయనకి?
అంటే చెప్పే స్వేచ్ఛ ఉంది కదా మీకు.
ఉంది ఇప్పుడు నేనేది ఎవరైనా వెళ్ళి పిల్లగారు వెళ్ళినా కానీ మాట్లాడొచ్చు. బాబు గారు మాట్లాడతారు, నువ్వు ఎందుకు వచ్చారు అనే మనిషి కాదు, మంచి మనిషి, వ్యక్తిగతంగా మంచి మనిషి. లోకేష్ గారు కానీ ఇద్దరు వ్యక్తిగత మంచి మనుషులే. వెళ్ళి కూర్చొని మాట్లాడొచ్చు. ఏంటంటే పరిస్థితి ఏంటి వచ్చారంటారు, ఇది పరిస్థితి అంటే సాధ్యమైనంత వరకు మన ముందే ఫోన్ చేస్తారు అక్కడ ఏదైనా పని కావాలంటే. నేను చూశాను అది
అంటే ఇది మీ సమస్యే కదా ఫ్రీ బస్ అనేది. మీరు
ఆ సమస్య అండి. ఇప్పుడు నా ఒక్కడి కోసం మార్చారు కదా. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు 10 మంది కలిసే కదా దాన్ని నిర్ణయించుకొని ఇది మంచిదే చెడ్డదని వాళ్ళు ఆలోచించుకునే కదా పెట్టింది. ఇప్పుడు నా ఒక్కడికే నచ్చలేదంటే బాగోదు కదా. ఇప్పుడు రోడ్డుని వెళ్తున్నా, నాకు గొంతు ఉంది, నేను ఆ రోడ్డు బాగోదు, అసలు రోడ్డు మంచిది కదండి పద్ధతిగా ఉంటుందా? ఆ రోడ్డు బుడి చేసే సరిపోద్ది. మరి దాంట్లో ఏంటో మెలకువలు అనేది వాళ్ళు పెద్దవాళ్ళు చూసుకుంటారు, మనకు తెలియదు కదా. ఫ్రీ నాకైతే నచ్చలేదు మెయిన్. చాలా సార్లు ఇప్పుడేనే కాదు, మేము పిడిరాళ్ళ జర్నీ చేస్తుంటాం. 100 కిలోమీటర్లు, 120 కిలోమీటర్లు, 100 కిలోమీటర్లు పిడుగురాళ్ళ, గుంటూరు నుంచి పిడుగురాళ్ళ ఒకటి నిలబడటం, వచ్చేటప్పుడు నిలబడటం, వినుకొండ కానీ నరసరావుపేట, చీరాల ఇటు ఏటైనా సరే నేను నిలబడటమే. నిలబడ ప్రశాంతంగా ఉండదా తోపు తోపుడు అది. అంటే గవర్నమెంట్ ప్రజెంట్ అయితే అనుకుంటున్నారంట మరి ఫ్రీ బస్ తీసేద్దామని అనుకున్నారంట, మనకైతే తెలియదు మరి, అంటే తెలిసింది నాకు అట్లా.
మీరు ఎన్నాళ్ళ నుంచి ఆటో నడుపుతున్నారు? ఈ ఫ్రీ బస్ తర్వాత ఎలా ఉంది, అంతకుముందు ఎలా ఉంది చెప్పండి కొంచెం.
నేనైతే 5 సంవత్సరాల నుంచి అన్న అంతకు ముందర బాగానే ఉండేది, లైన్ అయ్యి అంతా బాగానే ఉండేది. వీళ్ళు మొన్న రీసెంట్గా 1 ఇయర్ అవుతుందిగా పెట్టి, 1 ఇయర్ కూడా అవ్వదు కదా. అంతే మొత్తం అసలు ఏమి ఉండలేదన్న లైన్ అయితే.
అంటే మీ మార్కెట్ అసలు టోటల్గా ఓవరాల్గా అసలు మీరు ఒక రోజు నుంచి ఒక నెల వరకు మీ మీద ఎఫెక్ట్ ఎలా ఉంది? మీ ఆటో బాడుగులు అవన్నీ, ఈ ర్యాపిడో ఇవన్నీ వాడుకున్నప్పుడు అప్పుడు విడిగా కూడా చేసేవాళ్ళ, ఓవరాల్గా ఎలా ఉంది మీ మీద?
ఓవరాల్గా ఇదివరకు అయితే కనీసం రోజుకి ఆటో ఈఎంఐ పోను అంతా పోను రోజుకి కనీసం చేతిలో ఒక 1500 1000 అలా కనిపించేది అన్న. ఇప్పుడు అది కూడా లేదు. కనీసం 500 చేతికి 500 వస్తుంది, అదే కాకుండా అది కూడా గ్యాస్కి వస్తుంది. 300 గ్యాస్ లేనిదే అవుతలేదు అన్న. ఇంకా మేము ఇప్పుడు స్టేషన్లో పెట్టుకుంటాం ఆటో, దానికి రెంట్లు కట్టాలి.
వాళ్ళకి పాట ఉంటుంది మాకు, ఆ పాట కట్టాలి. ఇంకా మొత్తం చాలా ఇబ్బంది అయిపోయింది అన్న ఇప్పుడైతే ప్రజెంట్. ప్రభుత్వం అయితే వాళ్ళు ఇప్పుడైనా సరే గమనించి ఏదో ఒకటి చెయ్యాలి. ఇలాగే అయితే అవదన్న. ఇంకా ఉన్న ప్రతి ఆటో నడుపుకునే ప్రతి వ్యక్తి కూడా ఆటోలు అమ్మేసి ఏదో ఒకటి చేసి కూలి పని చేసుకోవాలి. కానీ మాకైతే
మీ ఆటో స్టాండ్స్ లో గమనిస్తూ ఉంటారు, మీ ఆటోలు ఏమైనా తగ్గినాయా ఇదివరకు ఇప్పటికి?
చాలామంది ఆపేశారన్న. చాలామంది మానేసి ఆటోలు ఇప్పుడు ఎందుకు మా అన్నయ్య ఉన్నారు, అతను ఇది ఆటో తోలేవాడు, ఇదే ఆటో ఇది వరకు. ఆయన మానేసి నాకు ఇది ఇచ్చేసి, నాకు ఈ స్ట్రీట్లో పొలాల బండి ఉంది, ఆ బండి చూసుకుంటున్నాను.
ఎన్ని ఆటోలు ఉండే ఇదివరకు ఇదే స్టాండ్ లో పెట్టేవాళ్ళ మీరు?
స్టాండ్లో పెట్టేవాళ్ళం అన్న. ఇప్పుడు స్టాండ్లో ఒక 30 ఆటోలు వరకు ఉండేవి. మొత్తం ఇప్పుడు 15, 18 అలా వచ్చింది.
సగం పడిపోయింది, సగం పైన పడిపోయింది.
అమ్మేసుకున్నారు.
అంటే సొంత ఆటోలు వాళ్ళు నడుపుకుంటున్నారా, వాళ్ళు కూడా వదిలేస్తున్నారు? సొంత ఆటో ఉన్నోళ్ళు
సొంత ఆటో ఉన్న వాళ్ళు అద్దెలకి ఇచ్చేసుకుంటున్నారు అన్న.
మీ ఆటో మెయింటెనెన్స్ ఎంత మటుకు అవుతుంది?
రోజుకు 600 అలాగా. గ్యాస్ పోను, ఈఎంఐ అలాగా రోజుకి లెక్కేసుకున్నా సరే.
తిరుపతి లడ్డు కల్తీ జరిగింది అది అని చెప్పి తేల్చేశారు, దాని మీద ఏంటి అసలు ఏమనిపించింది అది అన్నప్పుడు?
మనకి అంత ఐడియా లేదన్న.
బయట మార్కెట్లో కూడా ఈ ఫ్రీ బస్ తర్వాత అంటే ఎక్కువ తిరిగితే ఎక్కువ మంది కొనుగోలు పెరగాలి కదా, అన్ని ఫ్రీ బస్సులోనే అయిపోవు కదా, అలా మీకు కూడా కొంచెం పెరగాలి, ఆటోలు కొన్ని పెరుగుతాయి కదా.
కొన్ని పెరుగుతున్నాయంటే అన్న, ఎవరు కూడా ఆడవాళ్ళు ఉన్నారు ఇప్పుడు, అంతగా అవసరమైతుంటే మెయిన్ రోడ్లో అయితే ఆటో ఎవరు ఎక్కుతలేదు అన్న. మెయిన్ రోడ్లో అయితే ఎవరు ఆటో ఎక్కుతలేదు. ఫ్రీ బస్సు వెళ్తుందంటే బస్సు మీదే వెళ్తున్నారు ప్రతి ఒక్కళ్ళు. ఒక సందులు ఉంటాయి గల్లీల్లో, అట్లా మాత్రం అట్లకి ఎంత అయ్యిద్ది అన్న. ఒకవేళ ఎవరైనా రైడ్లు పడుతుంటే అయ్యే అవుతుంది ర్యాపిడో, చిన్న చిన్న రైడ్లు.
అంటే చిన్న చిన్న రైళ్లు అయిపోయినాయి. Okay, thank you.